ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే ఈరోజు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రెసిపీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది చేసి పెట్టుకున్నామంటే ఒక వారం 10 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని మనము అన్నంలోకి తినొచ్చు, ఇడ్లీలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, దేంట్లో తిన్నా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసేద్దాము. ఒకవేళ చపాతీలు చేసుకునేటప్పుడు చిన్నపిల్లలు ఉన్నట్లయితే పిండి కలిపేసేటప్పుడు దాంట్లో కొంచెం ఈ యొక్క పౌడర్ కలిపేసుకొని వాటిని చపాతీలా చేసి వాటికి ఇంకా కర్రీ ఏం చేయకుండా కూడా ఆ యొక్క చపాతీని పిల్లలకి మెత్తగా ఇష్టం ఉంటే మెత్తగా చేసేయచ్చు. లేదు కొంచెం గట్టిగా కావాలంటే ఆల్రెడీ ఊడ్చేసా బయట, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, గట్టిగా కావాలనుకుంటే గట్టిగా చేసేసుకోవచ్చు అనమాట. వాటిని మనము ఎలా అంటే ఈ యొక్క చేసుకోవడము, మన దగ్గర పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి నేను ఆల్రెడీ డ్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. దానిని మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మనము రోస్ట్ చేసేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము కొన్ని వాటికి తగ్గినట్టుగా మనం ఇంట్లో తినేటువంటి స్పైసెస్కి తగినట్టుగా ఉప్పు కారం తీసుకోవాలి. ఇక్కడ మనము ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చిని తీసేసుకొని వాటి పైనటువంటి తొడిమలు తీసేసుకొని వాటి మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. వాటికి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఉప్పు వేసేసుకొని ఈ యొక్క కొబ్బరి, ఈ యొక్క ఎండుమిరపకాయలు కొంచెం చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడైతే మెత్తగా ఉంటుంది కదా, మనం ఒకవేళ నూరినా కానీ అంత ఆయిలీ ఆయిలీగా వస్తుంది. మిక్సీలో వేసిన ఆయిలీ ఆయిలీగా వస్తుంది అనమాట. అందుకోసమని తర్వాత ఏంటంటే దాన్ని మనము చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని దంచుకోవాలి. దంచుకున్నప్పుడు ఏంటంటే మరీ ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేంత వరకు చేసుకోవద్దు అనమాట. అలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేంత వరకు మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. పొడి పొడిగా ఉన్నంత వరకు రోస్ట్ చేసుకొని మనం నూరేసుకొని పక్కన పెట్టేసుకొని దానికి ఇంకా తాలింపు కానీ ఇంకేం అవసరం ఉండదు. దాన్ని మనము వేడి వేడి అన్నంతో కానీ, లేదంటే దోశ పైన స్ప్రెడ్ చేయడం కోసం కానీ, లేదంటే ఇడ్లీతో, వేడి వేడి ఇడ్లీతో కానీ తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. తర్వాత హెల్త్కి కూడా హెల్త్ అనమాట. ఇది ఎలా చేసుకోవచ్చు ఏంటో ఒక్కసారి చూసేయండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా యొక్క వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఫ్రెండ్స్, ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది అనుకున్నాను, మిస్ అవ్వలేదు. ముందుగా ఏంటంటే మనం కొబ్బరిని వేయించుకున్నాం కదా, చల్లారిన తర్వాత మాత్రమే దంచుకోవాలి. ముందుగా చల్లారిన తర్వాత దంచుకున్నాను కొబ్బరిని. కొబ్బరిని దంచుకున్న తర్వాత మనం ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అవి కూడా దంగిన తర్వాత దాంట్లో మనం ఏంటంటే ముందుగా తీసుకున్నటువంటి చింతపండు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర, ఉప్పు, ఇవన్నీ వేసుకొని మంచిగా కచ్చపచ్చగా దంచుకోవాలి. మొత్తం మెత్తగా అయితే దంచొద్దు, బాగా ఇంకా దంచామంటే మెత్తగా అవుతుంది. అది కొంచెం పొడి పొడిగా ఉండేలాగా దంచుకోవాలి. కానీ అవి చెక్క ముక్కలాగా ఉండాలి, మరీ మెత్తగా మరీ పలుకులు పలుకులుగా కాకుండా. చాలా బాగుంది. నేను ఈరోజు చేశానా, 2 రోజుల వరకు ఉండి కూడా ఉండలేదు. నేను యాక్చువల్గా నిన్న మార్నింగ్ చేశాను. ఆ రోజు మార్నింగ్ లంచ్లోకి తిన్నాము, నెక్స్ట్ నైట్ కూడా తిన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్లోకి తినేటప్పటికి అయిపోయింది అనమాట. చాలా బాగుంది. అలా మనం కొంచెం చేసుకున్నా సరే ఒక్క పూటలో అయిపోయింది అనుకోండి, ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈసారి అయితే ఈ యొక్క ఉల్లికారం, సారీ కొబ్బరి కారం చేస్తాను కదా, నెక్స్ట్ మునగాకుతో కొబ్బరి కారం చేస్తాను. అది ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఏంటంటే నేను ఈ యొక్క ఎండు కొబ్బరి ఉంది కదా, మనం పచ్చిది ఎండబెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, దాంతో కూడా కొంచెం కొబ్బరి దంచి పెట్టుకున్నాను. దాన్ని ఏంటంటే మనము రోజు కర్రీలో ఒక్క స్పూన్ వేసుకున్న ఆరోగ్యానికి మంచి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనము కొబ్బరి కారం చేసుకుని దీన్ని కూడా కూరలలో కూడా వేసుకోవచ్చు అనమాట. గ్రేవీ కర్రీస్ తయారు చేసుకున్నా ఆ గ్రేవీ కర్రీలో వేసుకున్న బాగుంటుంది. ఒకవేళ గ్రేవీ కర్రీలో కావాలి అనుకున్నప్పుడు ఇంకా కొంచెం దంచుకోవాలన్నమాట. నేనైతే మసాలా ఏంటి మసాలా వంకాయ చేసినప్పుడు ఇలాంటిదే చేసా, మస్తు ఉంది, నాకైతే బాగా నచ్చింది. నాకంటే ఎక్కువ మా హస్బెండ్ బాగుంది అని చెప్పాను, నాకు చాలా హ్యాపీ అనిపించి. మా వాడికి మసాలా కర్రీలు అస్సలు నచ్చవన్నమాట. ఏదో తిన్నాడు బాధకి పప్పుచారు చేస్తే పప్పుచారు పోసుకొని. కానీ మన ఇంట్లో వాళ్ళు తిని అప్రిషియేట్ చేస్తారు చూడండి, అప్పుడు మనకు కడుపు నిండినట్టు అనిపిస్తుంది కదా. ఏమంటారు, అవునా కదా? ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.